సెప్టిక్ ట్యాంక్ తో చేపలు పడతారా? అది ఎలా?
కేవలం చేపలు చిమ్మడానికి సెప్టిక్ ట్యాంక్ తీసుకొస్తున్నాం మేము. చాలా పెద్ద మెయిన్ పని చేసాం ఈరోజు.
ఒక చిన్న గుంత కోసం గుడ్డిగా నమ్మి సెప్టిక్ ట్యాంక్ తెప్పించారు. దాంట్లో చేపలు ఉంటాయంట. అసలు చేపలు పట్టడానికి సెప్టిక్ ట్యాంక్ తేవడం ఏంది మామా? నేను కూడా మీలాగే అనుకున్నా, వాళ్ళకేమైనా పిచ్చి పట్టిందని. కానీ అక్కడికి వెళ్ళి చూసేసరికి మైండ్ పోయింది. ఎన్ని అసలు చేపలు పట్టడానికి సెప్టిక్ ట్యాంక్ తేవడం ఏంది మామ? వాళ్ళకి మైండ్ ఉందా? చిన్న గుంతలో చేపలు ఉంటాయని గుడ్డిగా నమ్మి సెప్టిక్ ట్యాంక్ పిలిపించారే, ఒకవేళ చేపలు లేకపోతే ఏం చేస్తారు అని నేను కూడా అనుకున్నా. కానీ అక్కడికి వెళ్ళి చూసరికి మైండ్ బ్లాక్ అయింది. ఎన్ని చేపలు మామ, ఆ చేపలు చూసి నాకు మైండ్ పోయింది మామ. నిజంగా వాళ్ళు తెచ్చిన సెప్టిక్ ట్యాంక్కి న్యాయం జరిగింది మామ. సుమారు మూడు నాలుగు కిలోల చేపలు దొరికాయి మామ. నేను చూశాను మామ, మీకు చూపిస్తాను, నాతో వచ్చేసేయండి మామ, ఇంకా లేట్ ఎందుకు.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు చేపల వేట టూ, చేపల వేట టూ కోసం ఈ చిన్న గుంత ఒకసారి గుంత చూపి, ఆ గుంత చూపి. ఈ చిన్న గుంతలో నీళ్లు నింపడానికి సెప్టిక్ ట్యాంక్ తీసుకొస్తున్నాం. సెప్టిక్ ట్యాంక్ చూడు, చూపి జూమ్ లాగు చూపించావా? ఆ సెప్టిక్ ట్యాంక్ తో ఈ గుంతలో నీళ్లు జిమ్మేసి చేపలు పడతారంట మా వాళ్ళు. ఈ విన్యాసాన్ని మీకు ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, సెప్టిక్ ట్యాంక్ కేవలం చేపలు చిమ్మడానికి సెప్టిక్ ట్యాంక్ తీసుకొస్తున్నాం మేము. చాలా పెద్ద మెయిన్ పని చేసాం ఈరోజు. ఇది మామూలు పని కాదు. ఆ సెప్టిక్ ట్యాంక్ తీసుకొని వచ్చేసి ఈ గుంతలో నీళ్లు చిమ్మేస్తాము.
ఒక చిన్న గుంతలో చేపలు పట్టడానికి సెప్టిక్ ట్యాంక్ తీసుకొచ్చాం మామ.
అది
ఇంకా సేపట్లో ఆ సెప్టిక్ ట్యాంక్తో నీళ్ళు మొత్తం తోడేసి చేపలు చూపిస్తాను, నువ్వు చూస్తూనే ఉండండి.
ఈ చిన్న గుంత కనిపిస్తున్న చూశారు, ఈ చిన్న గుంతలో చాలా చేపలు ఉన్నాయి. ఈ చిన్న గుంతలో చేపలు పట్టడానికి మేము నీళ్లు చిమ్మలేక సెప్టిక్ ట్యాంక్ తీసుకొచ్చాము. ఆ సెప్టిక్ ట్యాంక్ తో నీళ్లు చిమ్మేస్తాము. చేపలన్నీ ఇప్పుడు బయటపడతాయి. మన పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. మేము చూస్తాము ఆ నీళ్ళు ఎలా చిమ్మేసి చేపలు ఎలా ఉంటాయో. మేము ఈ విన్యాసం చూడటానికి రెడీగా ఉన్నాము. ఇంకా సేపట్లో చేపలు పడతాము. చేపల వేటకి మన దయా సెప్టిక్ ట్యాంక్ వచ్చేసింది ఫ్రెండ్స్. మీకు ఏదైనా సెప్టిక్ ట్యాంక్ అవసరమైతే కింద నెంబర్ మెన్షన్ చేస్తా, దానికి ఫోన్ చేయండి. ఇప్పుడే మన సెప్టిక్ ట్యాంక్ ఓనర్ కింద దిగుతున్నాడు. దయా హాయ్ చెప్పు. ఆ ఓకే. ఇప్పుడు ఆ పైపు లాగేసి ఈ గుంటలో వాటర్ అన్ని తీసేస్తారు. తీసేసి చేపలు వేట మొదలు పెడతారు మన ఫ్రెండ్స్.
ఒరే ఒరే బురద మరి చిన్నగా ఒరే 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 చక్కగా లాగు, ఒక పైపు సరిపోయేటట్టుగా.
మామ మనలో మన మాట, ఈ చిన్న గుంతలో చేపలు ఉన్నాయంటావా? ఈ చేపలు ఉంటాయని చెప్పి వాళ్ళు సెప్టిక్ ట్యాంక్ పిలిపించారు. ఒకవేళ చేపలు లేకపోతే పొరుగు పోదా వాళ్ళది. సెప్టిక్ ట్యాంక్ పిలిపించి చేపలు పడుతున్నారు ఏందని కొంతమంది ఆశ్చర్యంగా చూడటానికి కూడా వస్తున్నారు.
చాలు. అరే ఆ ముక్కే పైన బండి మీద ఉండే ముక్కే చాలు.
సరిపోతుంది.
అరే తూ ఇయర్ తూ ఇయర్. ఒరే పొట్టాడు, నువ్వు కిందకి దిగి పట్టుకో, చెయ్యి అట్ట పెట్టుకొని.
దేనికి మరి పడదాం మామ?
చెయ్యి అడ్డం పెట్టాల్సింది, లేకపోతే వెళ్ళిపోతుంది సప్పలా ఇది.
గురు వాళ్ళకంటే పోరా డమ్మి పడిపోతుంది.
చేపలు వెళ్ళిపోతాయి ఇక.
గురు పిలుస్తున్నాడు.
వాడాడు
కొద్దిగా లాక్కు పైపు సరిపోద్దా? గుంట అక్కడ ఉందా? ఇప్పుడు కాదులే, ఇంకా లాగి దిగు
జీరో రెండు
ఏ
కిందకి. అట్లా దిగావు కదా, ఇంకేంది?
ఏడు గంటలు గంటలు చేస్తాడు వీడు.
ఒరే ఉండ్రా, ఏంద్ర నువ్వు వాడుకుంది మాట. ఏ కాదురా, వాడు అరుస్తాడు వాడు కుక్కలు.
చేపలు ఆగట్లే బట్టి మామ పకోడా సరే లాక్కో.
ఆ ఏంది ఇప్పుడు సగం గెలిపించింది ఆయనే, ఆయనే పొట్టి మావి.
ఇది పెట్టు, ఆ మూల పెట్టు. ఎవరు
ఒకసారి ఊరు రావాలి మాతో ఇంటాను కదా.
చెయ్యి అడ్డం పెట్టు, పోతాయి. అడ్డం పెడితే పోకుండా
ఇప్పుడు కాదులే, లాగి పైన లాగని, ఇప్పుడు కాదులే, పైన లాగినాక.
పడతాయి మా బొమ్మలు. అయ్యి బుట్ట అయితే బలి ఉండేది.
జూమ్ బాగా వస్తుంది నీకు. నిన్న ఎక్కడ ఎక్కడన్నా ఏగో ఎన్నారా డాన్స్ ఇలా నన్ను ఏడుంటే వాళ్ళు అలా డాన్స్ చేస్తారు చేతి కట్టింది.
అరే లోపల పట్టుకో చెయ్యి, కింద పైన కాదు, హెయిర్ పాటి లోపల పట్టుకో, పెట్టుకో, నీళ్ళ పెట్టి పైపు.
మన సెప్టిక్ ట్యాంక్ ఓనర్ స్టార్ట్ చేస్తున్నాడు సెప్టిక్ ట్యాంక్ ని. స్టార్ట్ చేసిన తర్వాత ఆ పైపులో నుంచి నీళ్లు మొత్తం లాగేస్తాడు. లాగేసిన చేపలు బయటకు వస్తాయి. సో ఫ్రెండ్స్, సెప్టిక్ ట్యాంక్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా వాటర్ లాగుతున్నారు నిదానంగా. ఈ వాటర్ ఎలా లాగుతున్నారో చూపిస్తాను ఫ్రెండ్స్. దీంట్లో నుంచి ఈ పైపులో నుంచి చూపిస్తాను.
ఉండు, ఒక ఐదు నిమిషాలు ఉండరా.
ఇదిగో చూసారా,
తగ్గిస్తాంటే తమాసు.
ఏ పున్నా వస్తుంది వస్తుంది వస్తుంది
ఇలా వాటర్ అయితే లాగేస్తుంది. అది ట్యాంక్ వాటర్ అయితే ఇలా లాగేసుకుంటుంటారు.
కొద్దిగా ఆగండి రా, ఎక్కడ హేరు
వచ్చింది మావా.
మా బండి ఏది ఫాస్ట్
చూడండి ఫ్రెండ్స్, ఎంత స్పీడ్ లాగుతున్నాయి వాటర్.
అట్లా ఏరు పాటి
చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత స్పీడ్ గా లాగుతుంది వాటర్.
ఈ అడ్డం అన్న ఏం కాదు కానీ
అది ఎలా కొట్టుకోవాలి
వాటర్ ఎంత ఎలా తగ్గిపోతుంది చూడండి. చాలా స్పీడ్ గా లాగేస్తుంది. వాటర్ కూడా తగ్గిపోతుంది. అన్న ఒకసారి చూసుకో,
పోతాయి పోతాయి.
పైపు ఎలా కదులుతుందో వాటర్ కి. పైప్ అయితే చాలా స్పీడ్ కదులుతుంది ఈ వాటర్ ప్రెషర్ కి.
నువ్వు పెట్టురా, ఈడు ఎవరైడు
ఆయన చెయ్యి బాగుంది.
ఈడు హేరు పోగొట్టుకుంటా. మామూలు పెట్టి ఏం కాదు, చెయ్యి దూరం పెట్టరా, చెయ్యి దూరం పెట్టరా
పోయింది మా చేపలు.
పోలేరా
తిక్కులాడా. నీకు అర్థం కావట్లే.
పోయిందంటది.
ఏం తగిలినుకో, పోయింది చేప, పోయిందా?
చూడండి ఫ్రెండ్స్, సెప్టిక్ ట్యాంక్ తో వాటర్ మొత్తం లాగేసి ఇప్పుడు మనోళ్ళు చేపలు పడతారు. ఈ విన్యాసాన్ని కళ్ళార మీరే చూసేయండి. నేను లైవ్ లో చూస్తే చాలా బాగుంది. ఇంక మీకు వీడియోలు అంటే కొంచెం అటు ఇటుగా ఉంటుంది, అయినా పర్వాలేదు. మీకు ఈ వీడియోలో ఎలాగైనా సరే నీట్ గా చూపించడానికి నేను చాలా ట్రై చేస్తాను.
నీళ్ళు కాదు లేదు.
చేపలన్నీ పోయి
అబ్బా,
వాటర్ మొత్తం తగ్గిపోవచ్చు.
అన్నా మొబైల్ పెద్ద అన్నా చూడలేదు.
పెద్ద చేప,
ఆ ఇంత
చేపలు బయటపడ్డాయి ఫ్రెండ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
రే బురదలో పెట్టబాకరా నాయన, బురదలో పెట్టబాకరా బాబు.
పైప్
అరే ఉండు ఉండు, ఎక్కడ పోతుంది? రే యాడికి పోరు, యాడికి పోరు, ముందు పట్టరా.
చేపలు అయితే చాలా పెద్దవి ఉన్నాయంట. మనోళ్ళు ఆవేశపడుతున్నారు దాన్ని దూకి పట్టాలని తొందరగా. ఆ చేపలను చూస్తే ఎవరికైనా అంతే ఉంటుంది ఫ్రెండ్స్. నాకు కూడా దూకాలనిపిస్తుంది కానీ నేను దూకలేను. నేను దూకితే ఇంక వీడియో నేను దూకితే ఇంక వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు.
నేను చేస్తాను మమ్మన్నా.
రే రే
సెప్టిక్ ట్యాంక్ పెట్టి వాటర్ లాగేస్తున్నాం మొత్తం. సో ఫ్రెండ్స్ వాటర్ అయితే చాలా వరకు తగ్గిపోయాయి. కాసేపట్లో చేపలు బయటపడతాయి. ఆ చేపలన్నీ మామూలు పట్టేస్తారు. పట్టేసి సాయంత్రం కూర చేసుకొని కర్రం కర్రం చేసుకొని ఉంటారు. చేపలన్నీ ఎలా బయటకు వస్తాయి చూపిస్తాను, చూస్తూనే ఉండండి, ఎక్కడ మిస్ కాకండి. సెప్టిక్ ట్యాంక్ ఎయిర్ గాలి అయితే బహు స్పీడ్ గా లాగేస్తుంది. కేవలం రెండు మూడే మూడు నిమిషాల్లో వాటర్ మొత్తం క్లియర్ చేసేసింది. ఇంకాసేపట్లో చేపలు బయటపడతాయి. కనిపిస్తున్నాయి కాక ఇగో గలకలు కలకలేస్తున్నాయి చేపలు. మీరు చూస్తూనే ఉండండి, కలకలేస్తున్నాయి చేపలు. ఇగో ఇంకొక టూ మినిట్స్ లో నీళ్ళు మొత్తం క్లియర్ అయిపోతాయి. అంతా బురద ఉంటుంది. ఆ బురద మామూలు దొల్లాడి దొల్లాడి చేపలు పడతారు. ఎంతలా సౌండ్ వస్తుందో చూడు, ఎయిరు
లాగు లాగు నువ్వు లాగు.
గాలి సౌండ్ ఎంతలా చైర్ వస్తుందో చూడు.
యాడికి పోలే, నువ్వే పట్టుకున్నారా? ముందు నీళ్ళు లాగారా?
అద్దుకు పెద్ద చేపడా, అద్దుకు పెద్ద చేపడా.
అదే బాగా చేరుకున్నారు. కొరిమైనా కాదు, కొరిమైనా లేకంటే మంట గురించి పెద్దది పది కేజీలు ఉంటుంది.
సో ఫ్రెండ్స్ మీరు ఎక్కడ చూసిండ్రు సెప్టిక్ ట్యాంక్ పెట్టి వాటర్ లాగేసి చేపలు పడుతున్నాము. మీరు ఎక్కడ ఏ ఊర్లో కూడా ఈ విధంగా చూసింటారు. ఇప్పుడే మొదటిసారిగా మేము ఇలా ట్రై చేస్తున్నాము. ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు చూపారంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.
నువ్వు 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 లాగలేదా? ఆపు కాకరా రే.
సో ఫ్రెండ్స్ చేపలు అయితే చాలా బాగా కలకేస్తున్నాయి. చేపలు అయితే చాలా ఉన్నట్టున్నాయి దీంట్లో. ఇంకాసేపట్లో ఈ చేపలన్నీ బయటపడతాయి. అసలు ఉన్నాయా లేవా, లేకపోతే ఏమైనా పురుగులు కలకలేస్తున్నాయా మీకే అర్థమవుతుంది.
నేను దొరుకుతా అనుకున్నాను.
చూస్తూనే ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకాకండి. చాలా ఆతృతగా ఉంది. అబ్బబ్బబ్బ.
ఉన్నాయి మూడు నాలుగు ఉన్నాయిరా.
ఉన్నాయి పెద్ద పెద్ద అయితే ఉన్నాయి బాబు, దాంట్లో పెద్ద పెద్ద కలకలేస్తున్నాయి.
అన్న చేపలు మాత్రం ఏమో పైపులోకి, అక్కడ పెద్ద చేప ఉంది.
ఏల్మేను అది
నేను పట్టురా నువ్వు నీళ్ళు.
ఏల్మేను ఎదిగో
అబ్బా పోయిందా? పోయి ఉంటాయి. సో ఫ్రెండ్స్ నీళ్ళైతే అయిపోవచ్చు, అయిపోయే కొంచెం పైపులో కూడా చేపలు వెళ్ళిపోతున్నాయి. మా వాళ్ళు భయపడతా నిదానంగా పడుతున్నారు, ఎందుకంటే మనం ఇంత చేసి కూడా చేపల పైపులోకి వెళ్ళిపోతే మళ్ళీ బయటికి రావు, ఇంత చేసి కూడా వేస్ట్ అవుతాయి. నీళ్ళైతే చాలా వరకు క్లియర్ అయిపోయినాయి, కేవలం ఫైవ్ మినిట్స్ లో నీళ్ళు మొత్తం క్లియర్ అయిపోయినాయి. ఇక నుంచి మన వాళ్ళు చేతితో పడదాం అనుకుంటున్నారు, ఎందుకంటే ఆ చేప చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దది చేప.
అవునురా తేలిపోయినది.
అబ్బబ్బబ్బబ్బా ఆ చేపలు ఎంత ఫ్రెండ్స్, అలీగన్ చేప అది.
పట్టాపు దయా పట్టాపు పట్టదు.
సో మొత్తం మీద సెప్టిక్ ట్యాంక్ తీసుకొచ్చినందుకు మాకు కొంచెం న్యాయం జరిగింది.
పక్కలేదా?
చేపలు అయితే పెద్ద పెద్ద చేపలే ఉన్నాయి.
ఏల్మేను కాదు. అటు రే తర్వాత పట్టుకోవచ్చు, పట్టుకో.
అరే మీ అమ్మ అమ్మరే మనుషులు ఉన్నావురా.
అది అన్న ఏయ్ ఏయ్ నా మీద వేసావు.
ఆ కొరిమేను ఇక
కొరిమేనా?
ఏయ్
ఆ కొరిమేను
అబ్బా ఓ అమ్మ అదేంది అంతలా చేప?
ఓరని పట్టుకోట పోక.
ఆగు మావా.
ఏ నీసలరా ఫస్ట్ డాడీ పోదు.
తేలిపోయింది.
నీళ్ళు చల్లు, నీళ్ళు చల్లండి, నీళ్ళు చల్లన్నా, నీళ్ళు చల్లన్నా.
కాదు దగ్గరమో
పైకి నెట్టు.
పా ఏయ్ నా మీద ఏంటి? ఏ అంతేలే, వాళ్ళ మీద వేయాలి అంతేలే.
ఏందిరా
చేప ఆగినప్పుడు కూపులో నెట్టు అది ఆగదు. కొరిమేనది
అది పెద్ద చేప అన్న, దాన్ని పెట్టుకోలేవు.
పట్టిందిరా కలిసిందా?
అట్టగా అట్టగా అన్నా ముందు ఆ నీళ్ళు మొత్తం తీసేయాలి, తర్వాత చూసుకోవచ్చు.
పట్టిపోయింది ముడి కిందకి. ఆటియో
ఆగదు మావది.
ఆగదు మావా.
వాళ్ళు పట్టుకొని చేరగట్లే ముందు.
నేను అంటుంది అది కాదు.
పీతి నీళ్ళు.
రే వల్ల కొంత ఉబ్బురుచురా ఉబ్బురుచురా అదే ఆపు.
బొట్లో పెట్టారు. రాదు రాదురే రాదురే రావాలి.
ఎటే వస్తాయి.
రావు రావు.
అదో చేప చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చేప అది, చేతికి కూడా చిక్కడం లేదు,
నా ఇంచే బతిమల దాన్ని
చాలా పెద్ద చేప, చేతికి చిక్కడం లేదు, అది కరుస్తుందంట.
వచ్చేదాన్ని నువ్వేందో.
రేయ్
అది చేప చూసారు, అది అదే చేప ఎంత పెద్దగా ఉంది చూడు అన్న. ముందు వాటర్ చిమ్మేసా అన్న, అప్పుడు బయట పడతాయి అయ్యి. చిమ్మేసి వాటర్ చిమ్మేసా కొంచెం కూర.
ఆపురా అటైతే మళ్ళీ.
బాబా బాబా ఉబ్బురుచు మావా, దాంట్లో
దాంట్లో లేవులే. గ్లాసు
ఉంది అంటే ఉంది.
ఏగ్ర మళ్ళీ కష్టపడతాం దానికి.
ఆ చిమ్మే దాంట్లో నీళ్ళు వస్తాయేమో, ఆ చేపలు వస్తాయేమో.
పక్కనే ఇది పక్క ఇది పక్క ప్యాంట్ జాగు. ఏ సార్ మనకి ఏ సార్ ఉంది?
మీసాలు ఉంటే
నీళ్ళతో ఉంటే
సరగా కొడతా.
ఏ గురు, ఏ గురు,
డైరెక్ట్
ఒకటే కూడా ఒకటే కనబడి పెద్ద చిన్నవి ఉన్నాయి.
ఉంటాయి ఉంటాయి. చేప అక్కడ లేదు, మా వెనకపక్క ఉంది. అదే అది ఎప్పుడు ఆడుతున్నాను పెద్ద.
సో ఫ్రెండ్స్, నీ నీళ్లు లాగేసి ఇలా నీళ్ళు అయితే వదిలేసాం పైపుల్లో, అవన్నీ వెళ్ళి పడిపోతాయి, అయ్యే వెళ్ళిపోతాయి అవన్నీ. అదిగో చూడండి ఫ్రెండ్స్, చేప అయితే ఎంత పెద్దగా ఉంది చూడండి. వీరుడు చేప పట్టిన వీరుడు, పంది వీరుడు కుమార్.
అరే చాక్ పీసురా, చాక్ పీస్
మళ్ళీ దాని కలిగి
ఏది లేబి లేబి
అదిగో
పడదగుతుంది.
చూడండి ఫ్రెండ్స్, చేప అయితే ఎంత పెద్దగా ఉందో, కేజీ ఉంటుంది సుమారుగా అటు ఇటుగా. ఈ చేపను పట్టేశారు. నీళ్లు మొత్తం చిమ్మినందుకు కొంచెం న్యాయం జరిగింది.
అయ్యో అయ్యో అరే చేపలు దగ్గర
బొల్ల బురదలో బొల్లాడుతున్నాడు మన్న అయితే.
అదే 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 తెగ తెగ చేపలు
వస్తా ఆగి తాత.
వస్తా. ఇగో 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 ఇగో
పక్క పక్క పక్కలే.
పక్క దగ్గర, మీరు పక్క దగ్గర, మీరు పక్క దగ్గర ఇంకా గ్యారంట్రా గ్యారంట్రా పుట్టినారు.
ప్యాంట్ తినరా.
వాడే వాడే సరిపోతుంది కరెక్ట్గా.
వాడే
గొంతులో ముద్దులు బాగుంది.
ఆ?
ఆ గుడ్లో ఉంది
రేపు వస్తే కథ
గుంట ఉంచు. ఏం కాదు, నీళ్ళు పంపించుకుంటా లేరా? నీళ్ళు వదలండి రా పైకి. పోసుకుంటాడు వాడు, వాడు పోసుకుంటాడు.
కాళ్ళ దగ్గర ఉంది, ఇంకా అది పోయిందిలే.
ఏరుకోరా, ఏరు దాంట్లో బొక్కిట్లే. వాడు పట్టుకోలేకపోతున్నాడు చేతిలో. ఏరుకో, ఏం
వాడి మీద వస్తాడు వీడు.
లేదు లేదు.
దాంట్లో లేవు ఇంకా.
వాడే బలం ఇంట్రెస్ట్ అయితే కాం బలం ఇంట్రెస్ట్ నీకు ఎలా? అది అక్కడ వచ్చింది.
లేని పని తిండి తాత.
బకెట్ తిన్నానా మారుతున్నా తీసు.
మా వెనక
మొన్న చేపలు తెస్తే వాడొక్కడే కదా చిన్నది.
తిన్నది మామ అది.
అదే వెనకుందిరా.
ఇంకో రే రే
అదిగో అదిగోరా, ఎన్ని చేపలేరా?
నేను చెప్పాను కొద్ది కూరకి
వస్తే ఆగు మావా, పైకి వెళ్తా అన్ని.
అట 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 బురద అట్ట అంటే పైకి వస్తాయి మొత్తం చేపలన్నీ. అది ఆయన ప్లాను.
ఓ బకెట్ ఇవ్వండి, బకెట్లు వేసుకుంటాడు.
ఎందుకు రోడ్డు మీద చేస్తే బాగుంటుంది. ఇప్పుడు దానికి ఎంత ఇవ్వాలి ఈడ చేపలు పట్టేవాడా? దానికి యూట్యూబ్కి ఎంత ఇవ్వాలా?
ఎంత ఎత్తావు ఎంత ఎత్తావన్నా?
పదివేల నీ పడలే.
ఎంటి పడి
నా అన్నాడు ఈ కాదు.
అదే చాలా వచ్చింది పైన ఇవన్నీ అయ్యేగా.
ఆకాష్
ఏం నీళ్ళ ఏం కాదు కానీ చూడుకో, చేపలు చూడగలరా? వదలలేదు నీళ్ళు, వదలలేదు.
అది అయిపోయింది.
అయిపోయిందా?
ఇవి ఉండాలి.
నీళ్ళు మొత్తం వెళ్ళావా?
ఆడు ఆడు
ఏం వాడు వెళ్ళింది, మీ ఇద్దరే వాళ్ళు.
అయిపోయింది, వదిలేసాడు.
అదే
ఆకాష్
ఇది పెద్దది, ఇది
పైపు లాగేసి నాన్న వెళ్ళిపోయి.
అది ఇదిగో.
సాయంకాలం చేపల పులుసు తీసుకుందాం కానీ తిప్పు, బాగా తిప్పు.
తీయను అని
తిప్పుతూ ఆగుమో.
ఏమైనా ఇంకా నీళ్లు చల్లి నువ్వు చేపలు పడతావు అంటే
నీళ్లు పోయింట తెచ్చుకో.
వాడు ఏంది ఎదురు ఉన్న చేపలు పట్టుకోలేకపోతున్నాడు వీడు. వీడు అదిగో ఎదురుగా ఉన్నాయి కాళ్ళు, ఇదిగో కుడి కాళ్ళు.
ఇగో హాయ్ ఫ్రెండ్స్, ఈ చేపండి.
రే పట్టుకో.
ఒరే, ఆ చేపలు పోగొడుతుంది.
ఏం కాదు, నువ్వు ఇష్టలేరు, ఇంకా నీళ్ళు పోసుకుంటావు బుడద కానీ.
అదిగో పోయింది వెనక్కి పోయి.
వేరే వీడు మట్టి లాగుతాడు.
అదిగో
ఏదో కాలుతూనే ఈడు ఏం పట్టుడేమో వీడు.
అన్నీ అంటావు.
అదిగో
అందులో పెట్టలేవు పట్టలేవు.
ఇదిగో నీ కాలు కాడ ఈ పక్క పెద్దవి ఉండాలి.
ఇదిగో సరే.
ఇందాకేసిన పెద్ద పెద్దవి ఉన్నాయి.
చేప వచ్చేది వెనకాల.
ఇగో హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చేప అటు కదలాడుతుందో తోక అటు చూడండి ఫ్రెండ్స్.
అరే ముందు వాడు ఎదకొన్నా తెదకో కమలేష్ బోర బో కమలేష్.
ఇగో చేప చూడండి అటు కదలాడుతుందో.
అవి వెనకొస్తాను, ముందు పెట్టు.
నీళ్ళరా అట్లేవులే.
ఇగో ఇగో చేపలు చూడండి ఫ్రెండ్స్. ఇగో పెద్ద చూడు ఒకసారి. మీరు బతిలాడి
వెనక చేపలు, వెనక బతిలాడాల్సిన అవసరం లేదు, వెనక చేపలు పెట్టు.
నువ్వు వేయరా.
నువ్వే తొందరగా
అయ్యో కింద తెంగుతుంది.
అరే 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 నీ చేపను కదిలిచ్చు, ప్యాంట్ ఇప్పేసి
కింద అదిగో
స్వామి ఏమంత గుద్దిపోవడం.
దారి పిని చేప. అయ్యో వెనకపోయింది.
ముళ్ళు చేప.
చల్లు ఒకసారి నీళ్ళు చల్లు తలిపితే.
అది అది చూద్దాం చేతి.
చల్లదే అవి కష్టం ఒక మనిషి చల్లాలంటే
ఒక వాడే కష్టం కాదు నడు.
ఒక్క మని.
ఒరే నీ కాళ్ళు కడ చూడు, కుడి కాలు, కుడి కాలు కాదు వెనకాలు వెనకాలు ఇటు ఇటు.
ఇద్దరు మనుషులు అంటే ఏరికి అయిపోతాయి.
అదిగో అదిగో
ఇది మనిషి కాబట్టి.
పెద్ద కష్టం. ఇంకొకసారి తిప్పు, వస్తాయి పెద్ద.
సో ఫ్రెండ్స్, చేపలు పట్టడానికి సెప్టిక్ ట్యాంక్ తీసుకొస్తే మా వాళ్ళకి పిచ్చి ఏమైనా పట్టింది అనుకున్నాను. ఈ చిన్న గుంతలో చేపలు ఆడ ఉంటే సెప్టిక్ ట్యాంక్ పిలిపించారు, వీళ్ళే మనుషులు రా స్వామి అనుకున్నాను. కానీ ఆ సెప్టిక్ ట్యాంక్ తో నీళ్లు లాగేసిన తర్వాత వచ్చినాయి కదా చేపలు బయటికి, నాకే మైండ్ పోయింది. సో చేపలు అయితే రెండు మూడు కిలోల పైన పడ్డాయి. వాళ్ళు తీసుకొచ్చిన సెప్టిక్ ట్యాంక్ న్యాయం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఇలాంటి వీడియోస్ చూస్తూనే ఉండండి, ఇంకా చాలా చూపిస్తాను. టెక్నాలజీగా.